ఇదే ఊర్లో ఉంటాను, పుట్టాను. నేను చిన్నప్పటి నుంచి, అంటే నేను ఇప్పుడు నాకు అరవై ఏళ్ళు, నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఇక్కడ చూస్తున్నాను. అంటే యాభై ఐదు ఏళ్ళ నుంచి చూస్తున్నాను గుడి అలాగే ఉంది. అంటే ఇక్కడ ముందు ఎలా ఉండే అంటే, ఇప్పుడు మనము కాశీకి వెళ్తే ఎలా ఉంటుండే గుడి, గుడిలో లింగం అంటే ఇట్లా కిందికి ఉంటది. అప్పుడు కూడా నేను చిన్న ఉన్నప్పుడు చూసినప్పుడు ఇట్లా కిందికి ఉండే, అంత ఇష్టమైన లింగం ఇక్కడ. ఇక్కడ అనుకున్నవి మన మనసులో అనుకున్నవి కంపల్సరిగా తప్పనిసరిగా నెరవేరుతాయి. అలాంటి గొప్ప మహిమగల లింగం ఇక్కడ. అంటే భవానీ రామలింగేశ్వర స్వామి అంటే రెండు ఉన్నారు కాబట్టి మనం అనుకునే అన్ని మన మనం అనుకునే అన్ని కంపల్సరిగా అవి నెరవేరుతాయి. నేను.
మురళి గారు చాలా అంటే ఆయన చిన్నతనంలో ఈ శివాలయము భూమి లోపల ఉండనంట, దాదాపు మూడు నాలుగు మెట్లు కిందికి దిగి స్వామివారిని దర్శించుకునేదంట. అదేవిధంగా మన మన నాగరాజు గారు నాగరాజు గారితో
మామయ్యతో మామయ్య లేదు మామయ్య.
దేవాలయం గురించి, అమ్మవారి గురించి మరి మీ యొక్క అభిప్రాయం సార్.
మొదటిగా ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఆ మహాదేవుడు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నాను. శంభో అంటే పలికే దేవుడు మన శివయ్య. చెంబని నీళ్లు పోస్తే పల పలుకుతాడు. అటువంటి మహిమాన్వితమైన దేవుడు మన శివయ్య. రాంపల్లి గ్రామంలో సద్యోజాత లింగంగా ఇక్కడ వెలిసి ఉన్నాడు శివయ్య. ఎన్నో ఎంతో మంది కష్టాలు తీర్చాడు, ఎంతో మంది ఆదుకున్నాడు. ఇక్కడ సద్యోజాత రూపం అంటే ఇక్కడ పడమర పడమర వైపు అంటే నిలబడి మనం తూర్పున చూస్తే సద్యోజాత లింగం అంటారు. ఇక్కడ అమ్మవారు కూడా ఉంది, భవానీ సమేత రామలింగేశ్వర స్వామి, మరి అలాగే బాలాంజనేయ స్వామి కూడా ఉన్నారు. ఇక్కడ ఎవరైతే మనస్ఫూర్తిగా ఇరవై ఒక్క రోజులు తిరిగి ప్రదక్షిణ చేస్తే అనుకున్న కోరికలు చాలా మందికి అయ్యాయి. ఈ యొక్క పుణ్యక్షేత్రం ఇక్కడ చాలా మంది.
ఉమామహేశ్వరి గారు వాళ్ళ హస్బెండ్ కూడా ఇక్కడనే ఉన్నారు. వాళ్ళు స్వామివారికి పొద్దుటి నుంచి సేవ చేసుకుంటున్నారంట. అది ఎలా వాళ్ళు మరి ప్రతిరోజు సేవ చేసుకుంటున్నారా, వాళ్ళకి ఎలాంటి అనిపిస్తుంది మరి ఇంతమంది పబ్లిక్ చూస్తే చెప్పండి.
యాక్చువల్గా అయితే ఈ జన్మ ఇచ్చిన పరమేశ్వరునికి ఏమిచ్చినా మన రుణం తీరదు. అయితే ఈ మానవ జన్మ ఇచ్చినందుకు దానికి సార్థకతతో ఆయన సేవ చేసుకుంటూ మళ్ళీ మనము సత్ప్రవర్తన కలిగి సద్బుద్ధి కలిగి మరో జన్మంటూ ఉంటే కూడా మనం ఇదే భక్తితో ఉండాలనే ఉద్దేశంతో సదా ఆయనని ఆయన ఆచ ఆయన సేవ చేస్తే ఆయన మనకు సద్బుద్ధి ఇచ్చి సత్ప్రవర్తన ఇచ్చి ఆ మనలో ఉన్న హర్షడ్ వర్గాలనన్నీ జయించి మనము సన్మార్గంలో ప్రయాణించి ఎల్లప్పుడూ ఆ పరమేశ్వరుడు మనల్ని మంచి వైపు లాగి మనల్ని చెడు వైపు ఉన్నా ఉన్నా కూడా మనల్ని మంచి మార్గం వైపు వెళ్ళేటట్లు చేస్తాడు. మనకు వచ్చే బాధలు, నిష్ఠూరాలు, మళ్ళీ దుఃఖాలు ఎవరి వల్లన్నా కావచ్చు, రిలేషన్స్ వల్ల కావచ్చు, మన పిల్లల వల్ల కావచ్చు, మన ఫ్యామిలీ వల్ల కావచ్చు. అలా వచ్చే బాధలన్నీ మనం ఈ పరమేశ్వరుని సేవలో మనం అవన్నీ మర్చిపోయి వాటిని దూరం చేసి మనల్ని మోక్ష మోక్ష మార్గం వైపు నడిపిస్తాడు. ఆ నమ్మకంతోనే ఆయన సేవ చేసుకుంటున్నాము. ఈ గుడి విశిష్టత అంటారా, అసలు గుడి విశిష్టతను ఈ గ్రామస్తులు చాలా వరకు గుర్తించలేదని అనుకుంటాను. ఎందుకంటే ఒక పండుగల రోజులలో కాదు, మామూలు రోజులలో కూడా ఇదే విధంగా భక్తులు ఆ పరమేశ్వరుని సదా నమ్ముతూ ఆయన దగ్గరికి చేరాలని, ఆయనని సేవించాలని నేను సదా ఎల్లప్పుడూ కోరుతున్నాను. ఈ మహా మహద్భాగ్యాన్ని ప్రసాదించిన మీకు సదా కృతజ్ఞతలు.
ఉమామహేశ్వర్ గారు చాలా అద్భుతంగా స్వామివారి గురించి చెప్పారు. అదేవిధంగా మన బెజగం మురళి గుప్తా గారు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి అందరి తరఫున మీరు ఈ రోజు ఏం చెప్పాలనుకుంటున్నారు మా యొక్క భక్త జనులకు?
ఈ యొక్క కార్తీక మాసము అత్యంత విశేషమైనటువంటిది. స్కాంద పురాణాలు, అనేకమైనటువంటి పురాణాల్లో కూడా వ్యాస మహర్షి చెప్పాడు. ఎంతో మంది ఋషులు కూడా ఆచరించి చూపెట్టారు. దీపదానాల వల్ల, దీప ప్రజ్వలిత వల్ల, దీపాలు వెలిగించడం వల్ల, జ్వాలా తోరణం వల్ల అనేకమైనటువంటి శుభాలు పొందుతారు. ఈ జన్మలో కాదు, జన్మ జన్మలో కొన్ని వేల లక్షల జన్మల్లో చేసుకున్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయనేటువంటిది ప్రతీతి ఉంది. అదేవిధంగా మన యొక్క రాంపల్లిలోని సద్యోజాతలింగం అంటారు. ఇది ఇది చాలా అరుదుగా ఉంటుంది. ఇది కాళ కాళహస్తి తర్వాత మళ్ళీ ఇక్కడే ఉంటుంది, రాంపల్లిలోనే ఉంది. పశ్చిమాభిముఖంగా ఉండేది. అంటే లోపలికి వెళ్ళేటప్పుడు మనకు సూర్యుడు ఎదురుగా వస్తాడు. పశ్చిమ పశ్చిమ ద్వారంలో సద్యోజాత లింగం ఉంది. ఈ యొక్క స్వామిని దర్శించుకున్నంత మాత్రమే మనోవిష్ట అది ఏది కోరికలు కూడా నెరవేరుతాయి, ఆయురారోగ్యాలతో ఉంటారనేటువంటిది ప్రతీతి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్తీక మాసంలో అనేకమైనటువంటి వైభవంగా, అనేకమైనటువంటి పండుగలాగా గ్రామస్తులందరూ కూడా, ఇతర కాలనీ వాసులందరూ కూడా కలిసి చేసుకుంటూ ఉంటారు. ఈ యొక్క గ్రామంలో ఆ భగవంతునికి దీపదానం చేసిన, దీపాలు వెలిగించినా గానీ సకల కోరికలు కూడా నెరవేరుతున్నాయి. ఎంతో మంది కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా చెప్తున్నారు. రాజా రామచంద్ర భగవానికి జై.
పంతులు గారు
చెందుతుంది. ఇక్కడ మన ప్రజాప్రతినిధులు ఎంతో అభివృద్ధి చేశారు. చైర్మన్లు అందరూ, ఊరి గ్రామస్తులందరి సహకారంతో గుడి చాలా ఇంకా ముందుకు వెళ్తుంది. రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద స్థాయిలో వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
చాలా సంతోషం నాగరాజు గారు. మన మీ యొక్క పాలనలో ఎలాంటి అభివృద్ధి చేసిర్రు మా ఈ యొక్క టెంపుల్ ని, మీ యొక్క చిన్న సందేశం.
ప్రత్యేకంగా ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాంపల్లి గ్రామంలో ఉన్నటువంటి దేవతా ఆలయాలు ఎంతో ప్రత్యేకత సంతరించుకొని ఉన్నాయి. గత మాసంలో మహంకాళమ్మ అమ్మవారు, రేపు ఈరోజు ఈ కార్తీక మాసంలో శివాలయం ఉంటుంది. ఇదే రాంపల్లిలో ఇప్పుడు మనం నిల్చున్నటువంటి ఆలయము సద్యోజాతక లింగం అని అంటారు. మరియు ఇది పశ్చిమ ముఖంగా ఉంటుంది. తూర్పు ముఖంగా ఉన్నటువంటి దీనికి ఆపోజిట్ లోనే కొంచెం దూరంలోనే తూర్పు ముఖం కూడా ఉంటుంది. అది కూడా గతంలో అంటే మా చిన్నతనం మేము కూడా చూడ చూడలేదు. అప్పట్లో ఆలయం కూడా ఉండే, ఇప్పుడు పురాతనంగా ఉన్నది. అది కూడా అభివృద్ధి చేయాలని గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలందరి సహకారంతో చేయాలనే ఆలోచన ఉన్నది. మరియు ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ ఆలయ కమిటీ సభ్యులు కార్తీక ప్రతి కార్తీక మాసంలో ప్రతినిత్యం కూడా ఒక్కొక్క విశిష్టత ఉన్నటువంటి పూజలు, ప్రతి సోమవారము అభిషేకాలు, రుద్రాభిషేకాలు మరియు ఒక్కొక్క రకంగా పూజలు చేస్తా ఉన్నారు. లాస్ట్ సోమవారం రోజు సత్యనారాయణ వ్రతాలు ఉంటాయి. మరి ఈ రోజు లక్ష దీపార్చన ఉంటుంది. గత సోమవారం రోజు లక్ష పుష్పార్చన జరిగింది. అందుకే ఈ
అన్నాభిషేకం అన్నాభిషేకం
మరి అంతకుముందు అన్నాభిషేకం కూడా జరిగింది. ఇక్కడ పురోహితులుగా ఉన్నటువంటి పురోహితులు మా స్వగ్రామమే, ఇక్కడనే ఉండి వారు ఉదయం ఆరు గంటల వరకు పూజ పూర్తవుతుంది.
అక్కడ.
మాకు ఈ గ్రామంలో గతంలో చిన్నగా ఉంటుండే, చుట్టుముట్టు గ్రామాల వారు కూడా ఇదే గ్రామానికి విచ్చేస్తుండే. ఇప్పుడు అన్ని గ్రామాల్లో కూడా దేవాలయాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ స్వయంభుగా ఉన్నటువంటి ఆలయాలే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చాలా లెక్కలేని కాలనీలు ఏర్పాటైనాయి. ఎక్కడ ఆలయంలో స్థలము ఏ ఆలయంకి వెళ్ళినా కూడా స్థలం సరిపోవట్లేదు. మరి చుట్టుపక్కల గ్రామ పెద్దల ఆశీస్సులతోని, గ్రామ ప్రజల ఆలోచనతోని ఎక్కడ స్థలం తీసుకోవాలనుకున్న చుట్టుపుట్టు అన్ని కూడా ఇండ్లే ఉన్నాయి. మరియు ఈ స్థలం కూడా సరిపోవట్లేదు. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆలయ కమిటీ సభ్యులకు, ఉత్సవ కమిటీ సభ్యులకు, గ్రామ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తుంది.
మరి ఇది రాంపల్లిలో ఈ సద్యోతక లింగం అని పంతులు గారు అందరు చెప్తున్నారు, మన ఊరు వాళ్ళంతా. మరి మీ అభిప్రాయం ఏంటి?
అందరికీ ముందుగా కార్తీక మాసం శుభాకాంక్షలు. మనకి రాంపల్లి అనగానే గుర్తుకొచ్చేది మొదలు ఆ ఎక్కువరికి చుట్టు చుట్టు చుట్టుముట్టున్న గ్రామాలైనా సరే ఎక్కడైనా సరే దేవాలయ అభివృద్ధి గాని ఇక్కడ జరిగే పూజల గురించి మాట్లాడుతుంటారు. ఎందుకంటే ఇక్కడ ప్రతిదీ ప్రతిదీ ఒక ప్రసిద్ధి ఉంది. ఇక్కడ మనకు వచ్చి మంచిగా మహాకాళమ్మ గుడి, రామాలయం, శివాలయం, ఈ గుళ్ళు మాకు ప్రత్యేకంగా రామాలయం ప్రతి ఒక్కటికి ఒక ఆలయ కమిటీ ఉంటుంది, ఆలయ కమిటీ సభ్యులు ఉంటారు. ప్రతి ఒక్కరి మెయింటెనెన్స్ కూడా బాగుంటుంది. ఇక్కడ మా చుట్టుముట్టు గ్రామాలలో ప్రతి ఒక్కరికి మా రాంపల్లి అనేది ఒక ప్రత్యేకత పూజలలో. ఇక్కడ మా ఈ శివాలయంలో కార్తీక మాసం పూజలు ఇలాగ భక్తుల సందడితో బాగా జరుగుతాయి. అలాగే మాంకాలమ్మ గుడి దగ్గర కూడా ఇంతవరకు ఇక్కడ జిల్లాలో ఎక్కడా లేని విధంగా తొమ్మిది రోజులు అన్నదానం జరుగుతుంది. మినిమం అక్కడ డైలీ మూడు నుంచి నాలుగు వేల మంది భోజనం చేస్తారు. అలా పూజలు అంటేనే ప్రసిద్ధి మా రాంపల్లి. ఇలాగే ఎందుకంటే ఇంకా ఇప్పుడు పాత గ్రామమే కాకుండా కాలనీలు కూడా చాలా అభివృద్ధి చెందినాయి కాబట్టి వివిధ కాలనీల నుంచి కూడా చాలా జనాలు రావడంతో ఇలా భక్తులు అందరూ కిటకిటలాడుతున్నారు దేవాలయాల్లో. ఇలాగే ఇట్లా ప్రసిద్ధి చెంది ఇంకా రాంపల్లి ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని, దానికి మేము కూడా అందరం గ్రామ యువకులం, పెద్దలం అందరూ సహకరిస్తామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
ఈ భవానీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వేలాదిగా తరలి వచ్చిన భక్తులు. మన భక్తులలో మన ఇక్కడ ఉన్నటువంటి ఒక భక్తుని అడుగుదాం, మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ చెప్పండి.
చాలా బాగుంది. ప్రతి సంవత్సరం ఇలానే చేయాలని.
ఏమంటున్నారంటే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేయాలంటున్నారు. మరి స్వామివారిని మీరు ఏం కోరుకున్నారు?
అంతా బాగుండాలి, అందరూ బాగుండాలని చెప్పి.
పంతులు గారు.
ఓం నమః శివాయ. కార్తీక మాస పౌర్ణమి శుభాకాంక్షలు భక్తులందరికీ. ఇంతకుముందు గురుగారు చెప్పినట్టు రాంపల్లి పేరులోనే రాముడు ఉన్నాడు. అయితే ఆనాడు అరణ్యవాసానికి వెళ్తూ వెళ్తూ శ్రీరామచంద్ర వారి రాంపల్లి గ్రామం గుండా వెళ్లి పక్కనే ఉన్న కీసరగుట్టలో లింగ ప్రతిష్ఠ చేసిండు అని ప్రతీతి ఉంది. అంటే నిజంగా ఆ మాటలు వింటుంటేనే మా అందరికి కూడా పులకితులు అయిపోతా ఉంటాం. ఈ గ్రామం నుంచి రాముడు వెళ్ళాడు కాబట్టి ఈ గ్రామానికి రాంపల్లి అని పేరు వచ్చిందా అని. అది నిజం. ఎందుకంటే ఇలాంటి సద్యోజాత లింగం ఇక్కడ ఉండడం అనేది చాలా విశేషమైనటువంటి మా రాంపల్లి గ్రామస్తులందరం కూడా మేము మా సౌభాగ్యంగా మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. కోరిన కోరికలు నెరవేర్చేటువంటి ఈ భవానీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఏ కోరిక కోరుకున్నా అది నెరవేరుతుంది. అందుకే ఈ భక్తజన సందోహం అంతా దానికి పెద్ద నిదర్శనం. దాంతో పాటు మా గ్రామస్తులు, గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ చైర్మన్, ఈ టీం అందరు కూడా చాలా కష్టపడి ఈ కార్తీక మాస ఉత్సవాలను చాలా విజయవంతంగా చేస్తారు. ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి ప్రతి సోమవారం ఒక విశేషమైనటువంటి కార్యక్రమం ఉంటుంది. ఒకరోజు లక్ష పుష్పార్చన అని, ఈ రోజు దీపార్చన అని, మళ్ళీ వచ్చే సోమవారం నాడు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలని, ఇట్లా ప్రతి సోమవారం కూడా విశేషమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఆ భగవంతుని యొక్క సేవ చేసుకుంటా ఉన్నాం. ఇంతకుముందు రామ్మూర్తి శర్మ గారు చెప్పినట్టు ఈ రాంపల్లి గ్రామంలో రాంపల్లి పేరును ఉద్ధరించడానికి రామాలయం ఉంది. అదే ప్రకారం పక్కకి హనుమంతుడు, దాంతో పాటు వినాయకుడు. మీరు చాలా దిక్కులో చూసుంటారు, సింధూరం ఉన్నటువంటి వినాయకుడు ఉండడం చాలా తక్కువ, అరుదు. మా గ్రామంలో సింధూర గణపతి ఉంది. గ్రామానికి నలుదిక్కులా కూడా నిరంతరం గ్రామాన్ని రక్షించేటువంటి గ్రామ దేవతలు మహాకాళి అమ్మవారు కానివ్వండి, పోచమ్మ, ఇట్లా ఆధ్యాత్మిక ఉట్టిపడుతూ ఉంటుంది మా గ్రామంలో. ఇలా దేవాలయాల అభివృద్ధికి గ్రామస్తులందరూ కూడా కష్టపడతా ఉన్నారు. ఆ కష్టపడే ప్రతి ఒక్కరికి, దేవాలయ అభివృద్ధిలో పాల్పంచుకునే ప్రతి ఒక్కరికి కూడా ఆ భవానీ రామలింగేశ్వర స్వామి యొక్క సంపూర్ణమైన కృపా కటాక్షాలు ఉండి దినదిన అభివృద్ధి చెందాలని మరొకసారి వారికి దివ్య ఆశీస్సులు ఇస్తూ భోళాశంకర భగవానికి.
గారితో ఆయన యొక్క మనోభావాలను తెలుసుకుందాం. చెప్పండి రామకృష్ణారెడ్డి గారు, మరి ఎలా ఉన్న మీ ఈ శివాలయంలో మీరు ఎన్ని రోజుల నుంచి చైర్మన్ గా పనిచేస్తున్నారు, ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
రాంపల్లి రాంపల్లి
మరి మా యొక్క భక్తజనులకు మీరు తెలియవలసిన కోరుచున్నాం మా ఎన్జీకే టీవీ తరఫున.
రామ్ రాంపల్లి భవానీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో నేను చైర్మన్ చేపట్టి ఫోర్ ఇయర్స్ అవుతుంది. సెకండ్ టైం కూడా నన్నే భక్తులు ఎన్నుకున్నారు, గ్రామ పెద్దలు కూడా ఎన్నుకున్నారు. దానితో కంటిన్యూ చేసుకుంటూ ఆ దేవుడు చెప్పినట్టు మేము ఆయన కార్యక్రమాలు ఏమి వంపు లేకుండా చేస్తూ ఉన్నాము. వాళ్ళ భక్తులు కూడా మాకు రాంపల్లి గ్రామం భక్తులు కానీ, గ్రామ పెద్దలు కానీ, కాలనీ వాసులు కూడా చాలా సహకరిస్తారు. ఆ సహకారంతోనే, భక్తుల సహకారంతోనే మేము ఈ డెవలప్ చేయడం కూడా, ఇట్లా కార్యక్రమం చేయడం కూడా వాళ్ళ వాళ్ళ కార్యక్రమంతోనే మేము, వాళ్ళ అనుసంధానంతోనే మేము చేయడం జరిగింది. గ్రామ పెద్దల సహకారంతో కూడా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా మంచిగా జరగాలని, ఆ దేవుడు మా భవానీ రామలింగేశ్వర స్వామి భక్తులందరికీ కూడా కనికరించాలని, ఆయుర ఆరోగ్యాలతో చూడాలని కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమం ముందు ముందు చాలా మంచిగా జరగాలని కోరుకుంటూ.
జై బలో శంకర్ భగవానికి. గ్రామంలోని భవానీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో మన పూజారి గారు మరి ఆయన యొక్క అభిప్రాయం ఎలా ఉందో తెలుసుకుందాం. చెప్పండి పంతులు గారు.
భక్తులు భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. కార్తీక మాసం సందర్భంగా ఆరున్నర నుంచి పన్నెండు గంటల వరకు వస్తున్నారు. మళ్ళా సాయంత్రం ఐదున్నర నుంచి తొమ్మిదిన్నర తొమ్మిది గంటల వరకు భక్తులు చాలా వస్తున్నారు. అది వస్తలేదు, మంచిగానే ఉన్నది. ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో ఇచ్చేశారు. మంచిగా జరిగినది. ఇవాళ కార్యక్రమం బాగానే జరిగినది. భక్తులు ఇంకా రావాలని మనవి చేస్తున్నాను. రాను రాను భక్తులు పెరగాలని నేను ఇచ్చేస్తున్నాను. ధన్యవాదాలు.
పంతులు గారు రాను రాను జనాలు కూడా పెరగాలని కోరుకుంటున్నాను. ఇక్కడ కార్తీక దీపం వెలిగించినటువంటి దంపతులను ఒకసారి మనం చూసి వాళ్ళని కూడా అడిగి అడిగి తెలుసుకుందాం. మీకు వాళ్ళకు కూడా ఎలా అనిపిస్తుంది చెప్పండి, మీకు ఏమనిపిస్తుంది ఇక్కడ రావడం?
చాలా సంతోషంగా ఉన్నదండి. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ అర్ధనారీశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా ఆనందదాయకంగా ఉన్నది మాకు.
మీకేమనిపిస్తుందండి?
జనాలను భక్తులను చూస్తుంటే చాలా ఆనందంగా ఉందండి.
కార్తీక మాసం పూజలన్నీ ఇక్కడే జరుగుతున్నట్టుగా మంచిగా అనిపిస్తుంది.
చాలా ఎప్పుడు ఇలాగే వస్తారా? ఈ సంవత్సరమే వచ్చిరా?
ఈ సంవత్సరం ఫస్ట్ టైం అండి, తెలుసుకొని మరీ వచ్చాము. చాలా మంచిగా.
ఎక్కడ ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడ రాంపల్లిలో కొత్తగా వచ్చినాం మేము.
ఓకే. విజయలక్ష్మి విజయ్ గారిని కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పాలు పంచుకుంది. ఆమెకి ఏ విధంగా పాలు పంచుకున్నారు, ఆమె యొక్క జ్ఞాపకాలు చెప్పాలని మన ఎన్టీజీ తరఫున అడుగుతున్నాం. చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది ఈ గుడికి వస్తుంటే?
మాకు మంచిగానే అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ గుడిలో సజ్జోదక లింగం అని పంతులు గారు చెప్తున్నారు, మరి చాలా పవిత్రమైన లింగం అంట.
ఇప్పుడు
మీరు ఏమనుకుంటారు?
పవిత్రమైంది, అందుకని ప్రజలందరూ వస్తున్నారు. ప్రతి సంవత్సరం ప్రజలు పెరుగుతా ఉన్నారు. ఆ ఇరవై ఏళ్ళ కింద లేని రోజులు ఇప్పుడు అంతా చాలా ప్రజలందరూ పెరుగు పెరుగుతున్నారు, అందరు కోరుతున్నారు.
విజయలక్ష్మి గారు ఏం చెప్తున్నారంటే గత ఇరవై ఏళ్ల నుంచి ఆమె ఇక్కడ గుడికి వస్తున్నారట, చాలా అద్భుతంగా ఉన్నది, ఈ సంవత్సరం ఇంకా బాగా చేస్తున్నామని చెప్తున్నది. అలాగే మన చైర్మన్ గారి వైఫ్ గారు ఉన్నారు, ఆమెతో కూడా కొంచెం ఆమెను కూడా అడిగి తెలుసుకున్నాం. ఆమె యొక్క ఆమె యొక్క చెప్పండి, మీ మీ వారు చైర్మన్ కదా గుడికి, మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగా చేస్తున్నారు. ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటున్న భక్తులందరూ సహకరించి ఇంకా మన రాంపల్లి గ్రామాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలని కోరుకుంటున్నాను.
చైర్మన్ గారు భార్య అయితే ఆలయాన్ని బాగా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నారు. మరి అలాగే మన రెండో వార్డు కౌన్సిలర్ గారు శ్రీ నాగేష్ గౌడ్ గారు ఉన్నారు. నాగేష్ గౌడ్ గారు సంతోషం. ఎన్నోసారి రావడం మీకు? మీరు గత సంవత్సరం మూడు సంవత్సరాల నుంచి వచ్చిరా?
ఇది మూడోసారి అండి. వస్తున్నాం,
మరి మూడు సంవత్సరాల నుంచి మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ రావడం?
చాలా అద్భుతంగా వస్తుంది, బాగుంది.
మీరు ఒకరే వచ్చారా, మీ కుటుంబ సభ్యులందరూ వచ్చారా? సరే సరే మేడం, ఒక్క నిమిషం మేడం. మేడం ఇక్కడ వివిధ కాలనీ నుంచి చేసినటువంటి వారు ఉన్నారు, వాళ్ళని కూడా అడుగుదాము. చెప్పండి,
సాయి దుర్గా రెసిడెన్సీ నుంచి వచ్చాము.
ప్రతి సంవత్సరం వస్తారా? మరి ఈ సంవత్సరం వస్తారా?
ప్రతి సం ప్రతి సంవత్సరం వస్తాము.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు మీరు?
ఎయిట్ ఇయర్స్ నుండి వస్తున్నాం.
ఎయిట్ ఇయర్స్.
బాగుంటది, చాలా బాగుంది.
మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ వచ్చి? మీరు చెప్పండి. ఫస్ట్ టైం మీకు ఈ సంవత్సరం రాగానే ఏమనిపిస్తుంది ఇక్కడ చూసి?
మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది.
చాలా సంతోషం అండి.
Thank you అండి.
రండి. మీరు ఎక్కడి నుంచి వస్తారండి?
మేము కరీంనగర్ నుంచి
కరీంగూడ నుంచి. మీరు మీ ఫ్యామిలీతో వచ్చారా? ఇక్కడ చూపించండి, ఇక్కడ చూడండి, వాళ్ళ ఫ్యామిలీతో వచ్చిండు తమ్ముడు. మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ గుడికి రావడం?
బాగుందండి, చాలా సంతోషంగా ఉంది.
ఓకే, చెప్పండి, మీరు కూడా ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము రాంపల్లి లోకల్ అండి. పన్నెండు సంవత్సరాల నుంచి శివాలయానికి వస్తాము.
అమ్మో సంతోషము,
ప్రతి పన్నెండు సంవత్సరాలు ఇక్కడే ఉంటాము. ప్రతి సోమవారం శివాలయంకి వస్తాము. ప్రతి శనివారం నవగ్రహ పూజ చేసుకుంటాం.
సంతోషము.
కార్తీక మాసంలో అయితే ప్రతిరోజు వస్తాం.
చాలా మీకు రోజు రావడం వల్ల ఏమనిపిస్తుంది?
బాగా నమ్మకం,
స్వామివారిని చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది?
పాజిటివ్ వైబ్ వస్తుందండి. మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ప్రతిదీ కూడా మనం కొన్ని ఫాలో అయితే కొన్ని ఫాలో కావు. టెంపుల్కి వస్తే ఏంటంటే మనకి ఆ పాజిటివ్ వైబ్ వస్తుంది. శివయ్యని చూస్తే ఏంటంటే ఇంకా మనకున్నాడు మన స్వామి అని ఒక నమ్మకం వస్తుంది.
అందుకని ఈ శివాలయం ఎక్కడ వెళ్ళినా ఈ శివాలయంలో కంపల్సరీ రావాల్సిందే.
మీరు ఒకరు వచ్చినా మీ ఫ్యామిలీతో వచ్చినా?
మా పెద్ద అబ్బాయి, మా చిన్న అబ్బాయి.
ఓకే ఓకే చెప్పండి మేడం, ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు గుడికి? సెవెన్ ఇయర్స్ నుంచి. గుడికి కూడా సెవెన్ ఇయర్స్ నుంచి వస్తున్నారా? ప్రతి సంవత్సరం ఇలాగే వస్తుంటారా? చాలా సంతోషం. మీరమ్మా ఎప్పటి నుంచి వస్తున్నారు గుడికి? మూడు సంవత్సరాల నుంచి వస్తున్నారా? ఎక్కడ ఉంటారమ్మా మీరు? అయ్యప్ప కాలనీ నుంచి వస్తున్నారు. సరే, ఒక మూడు కిలోమీటర్లు అయ్యప్ప కాలనీ ఉంటుంది, అక్కడి నుంచి వచ్చారు. గుడికి వస్తున్నారు. ఎక్కడ ఉంటారు మీరు? రాంపల్లి విలేజ్. రాంపల్లి విలేజ్ అంటే ఎక్కడ? Elephant village, elephant elephant enclave నుంచి వచ్చారు. మరి మీకు ఎలా అనిపిస్తుంది ఈ గుడికి? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది? నాలుగు సంవత్సరాల నుంచి గుడికి వస్తున్నారట మేడం గారు. మరి మీరు చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? ఫోర్ ఇయర్స్ నుంచి. ఫోర్ ఇయర్స్ నుంచి ఇట్లాగే పూజలు చేస్తున్నారు. చాలా సంతోషం. మరి మేడం గారు నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము సోమవారం సోమవారం వస్తున్నట్టు ఆమె పూజలు కూడా బాగా చేస్తుంది. మరి thank you ఈ ఎన్జీకి టీవీ నైన్, చాలా సంతోషం. మరి శివాలయంకు ఎప్పుడు ఎప్పటి నుంచి వస్తున్నారు చెప్పండి. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు గుడికి? ఫైవ్ ఇయర్స్. ఫైవ్ ఇయర్స్ గట్టిగా మాట. ఎక్కువ ఫైవ్ ఇయర్స్. ఎక్కడ ఉంటారు మీరు? గోధుమకుంట. చెప్పండి మేడం, మీ అభిప్రాయం ఎట్లా ఉంది? గుడికి రావడం ఎట్లుంది? మీకేమో అనుకున్నాయన్నీ ఏమైనా నెరవేరినాయా? అంటే ఐదు సంవత్సరాల నుంచి ఏమైనా నెరవేరినాయా? ఇంకా కొన్ని కావాలని చెప్పండి. మీరు చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?